భూమిలో తగినంత సారమున్నప్పుడే పంటలు, ఉద్యానవనాలు మొదలైన వాటి ద్వారా శోభాయమానమైన పచ్చదనాన్ని ఉత్పత్తి చేయవచ్చు. అదే చవిటి నేలలు, ఉప్పు నేలలు అయితే గడ్డిపోచ కూడా మొలవదు. భూమికి సంబంధించి ఏ సంపదను ఆర్జించాలన్నా అది సమతుల్యంగా ఉండడం అవసరం. ప్రపంచంలో అనేక రకాల సంపదలు, సౌకర్యాలు వృద్ధి చెందవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. అందుకోసం మానవీయ చైతన్యం ఆరోగ్యంగా సమున్నతంగా ఉండాలి. ఇది వైభవ సంపదనకు అనివార్యం. భూమి మరియు సాధనాల మీద ఆధిపత్యాన్ని చెలియిస్తూ ప్రణాళికా రచయితల మనసులు వికృతంగా ఉంటే మంచి జరగడం అలా ఉంచితే అది కలహాలు, విధ్వంసాలని సృష్టిస్తుంది. వారి ద్వారా ఈ సమస్యలకు సమాధానం ఎలా లభిస్తుంది? ఈ రోజులో పతన పరాభావాల ఆపదలు, కలహాల వాతావరణం ద్వారా ఏర్పడిన అరాచకత్వం గురించి వెనుక పేజీలో చర్చించాము. వాటి నివారణకు ఈ రోజులోనే కృషి చేయాలి. ఆలస్యానికి తావులేదు. అవకాశం చేజారిపోయిన తరువాత పశ్చాత్తాపపడడం తప్ప చేయగలిగిందేమీ ఉండదు. క్షయరోగాన్ని దూరం చేయడం ప్రథమ కర్తవ్యం. క్షీణించి జీర్ణించిపోయిన శరీరాన్ని సక్రమైన స్థితికి తీసుకువచ్చి బలహీనత తొలగించి సమర్థవంతమైన మనిషిలా జీవించగలిగే విధంగా తయారు చేయాలి. మస్తిష్కం వికృతంగాను, హృదయం కఠినంగాను, రక్తం కలుషితంగాను, జీర్ణ వ్యవస్థ అస్తవ్యస్తంగాను ఉంది. శరీర అవయవాలన్నీ విషాణువులతో నిండిపోయి ఉన్నప్పుడు వస్త్ర ఆభరణాల అలంకరణ, చందన లేపనం, అత్తరు, సుగంధ తైలల మర్దన ఎందుకు పనికిరాకుండా పోతుంది. దిండు క్రింద బంగారు నగల మూట ఉంచినా కూడా ఏమీ జరగదు. అందమైన ఆరోగ్యవంతమైన శరీరం కలవారు పేదరికంలో కూడా నవ్వుతూ నవ్విస్తూ జీవిస్తారు. రాబోయే రోజులలో ఎదురయ్యే సమస్యలను కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఏదో విధంగా ప్రగతికి కావలసిన సరంజామాను సేకరించుకుంటారు. నిజానికి మహత్యం సాధనాలు, పరిస్థితులది కాదు. వ్యక్తిగత ఆరోగ్యం, ప్రతిభ మరియు దూరదృష్టిది. ఇవన్నీ లభిస్తే కోరత అనే ఫిర్యాదు ఉండదు. ఎన్ని రకాల ఆటంకాలు ఎదురైనా అభ్యుదయ సాధనలో ఎటువంటి బాధ ఉండదు. నాగరికుని జీవితాన్ని స్వీకరిస్తే విస్తృతమైన పొలాలలో, గ్రామాలలో నివసించవచ్చు. వాయుమండలాన్ని, వాతావరణాన్ని వికసింపజేస్తూ సంతృప్తికరంగా తయారు చేయడంలో సహకరించవచ్చు. ప్రాచీన కాలంలో సంస్కారవంతమైన తరం ఇలాగే ఉండేది. కేవలం చేతుల శ్రమతోనే జీవితానికి కావలసిన అన్ని సాధనాలను అతి సులభంగా సంపాదించుకునేవారు. కాలుష్యం అన్నమాటే వినిపించేది కాదు. గ్రామీణ ప్రతిభ నగరాలకు వలసపోయే ఆపద ఉండేది కాదు. గ్రామాలు దారిద్ర్యంతో, వెనుకబాటుతనంతో నిర్జీవమై ఉండేవి కావు. కిక్కిరిసి మురికి కూపాలుగా మారిన నగరాలు అసాంఘిక వాతావరణ కేంద్రాలుగా తయారయ్యేవి కావు. ఇప్పుడు కూడా పురాతన పద్ధతిని అవలంబించగలిగితే ఏ సమస్యల కారణంగా సర్వత్రా హాహాకారాలు వినిపిస్తున్నాయో ఆ సమస్యలే ఉత్పన్నం కావు. సాదా జీవనం, ఉన్నత ఆలోచనల సిద్ధాంతాన్ని ఆచరించడంతోనే ప్రస్తుత సమస్యలన్నీ మటుమాయమవుతాయి. నేరాల సంఖ్య ఎంత ఎక్కువైనా ఉండవచ్చుగాక ప్రతి వ్యక్తి నిజాయితీ, తెలివి, పరాక్రమాలతో కష్టపడి సంస్కారవంతమైన నాగరిక జీవనాన్ని జీవించడం ప్రారంభిస్తే ఆ సమస్యల అంధకారం తొలగిపోవడం ప్రారంభమవుతుంది.
ప్రతి శరీరానికి అన్నాన్ని, బొట్టను, ప్రతి తలకు నీడను, ప్రతి చేతికి పనిని ఇవ్వగలిగినన్ని సాధనాలు ఈ ప్రపంచంలో ఉన్నాయి. మరి పేదరికం పెద్దరికమన్న తేడా ఎందుకుంటుంది? అనైతికము దుఃఖదాయకము అయిన జాతి లింగ వివక్ష కూడా ఎందుకుండాలి? మనుషులు స్నేహంతో సహకరించుకోవడానికి పుట్టారు తప్ప కోట్లాడుకుని చావడానికి, నశించిపోవడానికి కాదు. ఈ పీకులాట అనేది లేకపోతే ఏకత్వ సమానత్వ సాధనలో ఎదురయ్యే కష్టాలన్నీ తొలగిపోతాయి. యుద్ధ ప్రయోజనాల కోసం వెచ్చిస్తున్న సంపదను, శక్తిని, ప్రతిభను నవనిర్మాణ యోజనాల కోసం లగ్నం చేయగలిగితే మనమూహిస్తున్న 20వ శతాబ్ద ఉజ్వల భవిష్యత్తు కల్పనలన్నీ 10 సంవత్సరాలలోపే సాకారమవుతాయి. దీనికి మార్గం ఒక్కటే, ప్రాంతీయ సాధనాలతో చిన్న చిన్న విద్యుత్ కేంద్రాలను జనరేటర్ స్థాయిలో ఏర్పాటు చేసుకుని ఆ విద్యుత్ ఉత్పాదనతో 2 హార్స్ పవర్స్తో నడిచే కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి వాటి సంయుక్త నిర్వహణతో ఆధునిక అవసరాలను తీర్చుకోవచ్చు. ఈ విధమైన ఉత్పత్తులను వినియోగించడానికి ప్రతి ఒక్కరిని ప్రోత్సహించాలి. పాలనా వ్యవస్థ అంతా ఖరీదైన, కర్తవ్య విముఖమైన ఉద్యోగుల ప్రణాళికల ఆధారంగా నడుస్తుంది. ఈ ఉద్యోగులు యజమానికే యజమానులుగా తయారై కూర్చున్నారు. ఇలాంటి స్థితిలో జన కళ్యాణానికి కావలసిన వాస్తవిక వ్యవస్థ ఏర్పడాలనే ఆశ అడియాసే అవుతుంది. పరిపాలన పరస్పర సహకారం ఆధారంగా వికేంద్రీకరించబడాలి. వ్యవస్థ అంతా సేవాభావంతో నిర్వహించబడాలి. అలాంటి పాలనే ఆదర్శవంతమైనదిగా నిలుస్తుంది. దాని ద్వారానే భౌతికంగా, ఆత్మికంగా సమగ్ర ప్రగతి సాధ్యమవుతుంది. సమాజాన్ని అసంఖ్యాక వికృతులు, వ్యక్తులను అసంఖ్యాక సమస్యలు చుట్టుముట్టి ఉన్నాయి. వాటి ప్రతి ఒక్కదానిని వేరువేరు సమస్యగా భావించి వేరువేరు పరిష్కారాలు ఆలోచించడంలో ప్రపంచంలోని విశిష్ట ప్రతిభ అవంతులు తమ తమ పద్ధతిలో చికిత్సను, ఉపాయాలను కనిపెట్టడంలో తలమునకలై ఉంటారు. కాని వారి వలన ఏదీ సాధ్యం కావడం లేదు. వైద్యశాలలు, వైద్యులు, మందులు మరియు అన్వేషణల మీద అపరిమితమైన ధనబలాన్ని, ప్రజాబలాన్ని వినియోగించినా కూడా రోగాలు అదుపులోకి రావడం లేదు. రక్షక భటులు, చట్టం, న్యాయస్థానాలు, కారాగారాలు మొదలైనవన్నీ నేరాలను అదుపు చేయలేకపోతున్నాయి. కాని వాస్తవం ఏమిటంటే అనాలోచిత చింతన, దుర్వ్యసనాల గుదిబండలతో బ్యాంకులు భారీగా అప్పులు, రుణాల మాఫీ లాంటి వరాలిస్తున్నా కూడా సమస్య తీరడం లేదు. రాబోయే రోజులలో ఈ సమస్యలన్నీ ఎక్కడి నుండి వస్తున్నాయో అందరూ చూస్తారు. రాబోయే రోజులలో అసంఖ్యాకమైన గుడ్లకు, పిల్లలకు జన్మనిచ్చి వాటి పోషణకు సమస్త తేనెటీగలకు పనిచెప్పి సమస్త సమస్యలకు మూల కారణమయ్యే రాణి తేనెటీగను అన్వేషించాలి.